అంటే పెన్షన్ డబ్బులు వీళ్ళకి ఇచ్చే డబ్బులు ఇంటి పన్ను కట్ చేసుకోమన్నారు. ఇంటి పన్ను అన్నది మా ఇష్ట ప్రకారంగా మీకు అక్కడికి వచ్చి కట్టేదండి అది.
అడగండి ఫోన్ చేసి.
అదే అంటున్నాను, అంతే తప్ప నీ పెన్షన్ డబ్బులు ఎవరు కట్ చేసుకోరండి ఏమని.
ఏమో తెలియదు మేడం.
ఈ రూల్స్ ఎక్కడ వస్తుందో తెలియలేదు, మరి ఇప్పుడు వచ్చినట్టుంది ఇది.
అడగండి ఒకసారి.
మీరు అందరూ ఇప్పుడు ఇంటి పన్నులు కట్ చేసుకుని ఎంత ఉంది అవుతుంది మీకు డబ్బులు?
పల్లి.
అందరూ తెమ్మన్నారు, అందరూ ఇక పట్టుకుని వచ్చా.
ఎంత వచ్చింది మీకు ఇంటి పన్ను?
ఏమో తెలిసింది.
ఈ డబ్బులు కట్ చేసుకోనా? ఏమో ఎప్పుడు చూడలేదు ఇంత విచిత్రమైన.
ఒకరికి 300 వస్తున్నాయి, ఒకరికి 600 వస్తున్నాయి, ఒకరికి 500 వస్తున్నాయి.
మీరెవరు?
ఓకే, నేనా?
మీరెవరు?
అదో మా అమ్మగారి కోసం వచ్చాను నేను.
వీడియో తీయకండి అసలు, తీయకండి.
మరి ఎందుకు తీయకూడదు ఇంటి పనులు ఎవరు? అంటే పెన్షన్ డబ్బులు వీళ్ళకి ఇచ్చే డబ్బులు ఇంటి పన్ను కట్ చేసుకోమన్నారు. ఇంటి పన్ను అన్నది మా ఇష్ట ప్రకారంగా మీకు అక్కడికి వచ్చి కట్టేదండి అది.
అడగండి ఫోన్ చేసి.
అదే అంటున్నాను, అంతే తప్ప నీ పెన్షన్ డబ్బులు ఎవరు కట్ చేసుకోరండి ఏమని.
ఏమో తెలియదు మేడం.
ఈ రూల్స్ ఎక్కడ వస్తుందో తెలియలేదు, మరి ఇప్పుడు వచ్చినట్టుంది ఇది.
అడగండి ఒకసారి.
ఫోన్ చేయి.
మీరు అందరూ ఇప్పుడు ఇంటి పనులు కట్ చేసుకుని ఎంత ఉంది అవుతుంది మీకు డబ్బులు?
అందరూ తెమ్మన్నారు, అందరూ ఇక పట్టుకుని వచ్చా.
ఎంత వచ్చింది మీకు ఇంటి పన్ను?
ఏమో తెలిసింది.
ఈ డబ్బులు కట్ చేసుకోనా? ఏమో ఎప్పుడు చూడలేదు ఇంత విచిత్రమైన.
ఒకరికి 300 వస్తున్నాయి, ఒకరికి 600 వస్తున్నాయి, ఒకరికి 500 వస్తున్నాయి.
మీరెవరు?
ఓకే, నేనా?
మీరెవరు?
అదో మా అమ్మగారి కోసం వచ్చాను నేను.
వీడియో తీయకండి అసలు, తీయకండి.
మరి ఎందుకు తీయకూడదు ఇంటి పనులు ఎవరు?